హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈ egg fry చూపించబోతున్నాను. ఇది చాలా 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 అంటే చాలా సింపుల్ అనమాట. ఇది నార్మల్ ఎగ్ ఫ్రైయే కదా అని ఈజీగా తీసుకోవద్దు. ఇది మీరు ట్రై చేయాలంటే చాలా సింపుల్ అండి. ఈరోజు నేను మార్నింగ్ tomato curry చేశాను. పిల్లలు అదే ఒక్క పూట తినేసి ఇంకా మాకొద్దు అంటున్నారు నైట్కి. ఇంకా సరే కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను, బాగా వచ్చింది. అసలు ప్లేట్స్ మొత్తం గిన్నె ఊడ్చుకుంటూ తిన్నారు, అంత బాగుంది. ఇప్పుడు చూసేద్దాం రండి. దీంట్లో నేను ఆలు ఫ్రై చేశాను ఇప్పుడే, అందుకే ఆయిల్ కాస్త ఎక్సెస్గా ఉందని పక్కకు తీసాను. అదే ఆయిల్లో ఇది ఒక 3 స్పూన్స్ అంత ఉంటుంది పెద్ద స్పూన్ తోటి. అదే ఆయిల్లో ఎగ్స్ ఒక 4 తీసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళని బట్టి 4 ఎగ్స్ తీసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ముందుగా ఎగ్స్ని నీట్గా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. ఇంకా 4 ఎగ్స్ని నీట్గా పొడి పొడిగా అయ్యేంత వరకు మన egg fry చేసుకుంటాం కదా, అలానే ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇలా ప్రతి ఇంట్లో అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. వద్దన్న వాళ్ళే మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. పసుపు ఒక హాఫ్ స్పూను, దాంట్లోనే మనం ఎగ్లో ఏం వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుందాము. కారం ఒక హాఫ్ స్పూను, సాల్ట్ ఒక 1 స్పూను, కరెక్ట్గా సరిపోతుంది ఎగ్ వరకు. కర్రీలో ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నాను, సరిపోతుంది. మీకు నచ్చితే వేసుకోండి జీలకర్ర, లేకపోతే స్కిప్ చేయండి, అంటే వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇలా ఒక్కసారి కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకుందాము ఎగ్ని. చూడండి, ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. రెండు వైపులా అలా చేసుకొని మధ్యలో నేను ఆఫ్టర్నూన్ చేశాను. ఇదిగోండి కర్రీ, tomato curry, ఉల్లిపాయ tomato curry చేసుకుంటాం కదా మనము, ఆ కర్రీని ఇలా వేసేసుకుంటున్నాను. మిడిల్లో వేసుకొని ఇంకా ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని మగ్గించుకోవాలి. అప్పుడు ఈ గుజ్జంతా ఎగ్గుకు పట్టుకొని మన egg fry ఎలా ఉంటుందో సేమ్ అలానే రెడీ అవుతుంది. కలిపేటప్పుడు మాత్రం హైలో పెట్టుకోండి. కలిపేసిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి అది ఎంతవరకు దగ్గర పడుతుందో, మన egg fry ఎలా వస్తుంది పొడి పొడిగా అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకుందాము. ఇంకా వేసేసుకొని మా అమ్మాయి వేసింది, నేను వేస్తా నేను వేస్తా అని చెప్పి వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు జీలకర్ర పొడి ఒక 1 స్పూను చిన్న స్పూన్ తోటి, ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఇంకా కర్రీ అంతా దగ్గర పడిపోయింది చూడండి, మన ఫ్రై లాగానే రెడీ అయిపోయింది. ఇదిగోండి పొడి పొడిగా వచ్చేసింది. లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ మొత్తము. ఇంక ఈ పౌడర్స్ వేసిన తర్వాత కూడా ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే tasty tasty egg tomato fry అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీకు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు వద్దన్న రెసిపీనే తినిపించగలిగేలా ఉంటే ఇంకా అంతకంటే ఇంకేం కావాలి. బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి నా వీడియో. ఇదిగోండి tasty tasty tomato egg fry అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చిందా? ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.